హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అయితే మనం చేయబోతున్నాం. చాలామంది యాస్పిరెంట్ చేస్తున్నటువంటి mistakes. చాలామంది యాస్పిరెంట్స్ వాళ్ళకి ఒక డ్రీమ్ ఉంది, ఒక ఎయిమ్ ఉంది, ఒక డ్రీమ్ ఉంది, ఖచ్చితంగా ఒక కసి కూడా ఉంది. ఎలాగైనా మేము పోలీస్ యూనిఫామ్ ధరించాలి అనేటువంటి ఆశ ఉన్నటువంటి అభ్యర్థులు మనకి ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ ప్రభుత్వంలో చాలామంది నాకు కాల్ చేస్తున్నటువంటి కాల్స్ని బట్టి నాకు అర్థమైంది. అయితే ఇటువంటి ఒక ఎయిమ్ ఉన్నటువంటి లేదా డ్రీమ్ ఉన్నటువంటి అభ్యర్థులు చేస్తున్నటువంటి కామన్ mistakes ఏమైనా ఉన్నాయా అని ఒకసారి నేను చూసానమాట. స్టడీ చేసినప్పుడు కొన్ని కామన్ mistakes అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. దాంట్లో ఒకటి భయం, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. భయం దేన్ని చూసి భయం అంటే కాంపిటీషన్ చూసి భయపడడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 1000 పోస్టులో లేదా 10,000 పోస్టులు పడతాయి. 10,000 పోస్టులు పడినప్పుడు 10 లక్షల మంది అప్లై చేస్తారు ఖచ్చితంగా. 10,000 పోస్టులు పడినప్పుడు 10 లక్షల పోస్టులు పడతాయి. 10,000 పోస్టులు పడ్డాయని సంతోషం కంటే 10 లక్షల మంది అప్లై చేశారు అనేటువంటి టెన్షన్, భయంతో చాలామంది ఇంకా నాకేం వస్తుందిలే ఉద్యోగం, నా పని అయిపోయింది, 10 లక్షల మందిని వెనక్కి నెట్టి నేను ఉద్యోగం తెచ్చుకోవాలంటే నా వల్ల అయ్యే పని కాదని చెప్పేసి కాంపిటీషన్ చూసి భయపడేటువంటి అభ్యర్థులు మనం చాలా చూస్తున్నాం. ఇదొక mistakes. ఇక రెండోది ఏంటంటే సిలబస్ని క్లియర్గా చదవకపోవడం. సిలబస్ని క్లియర్గా చదవకపోవడం చాలామంది చేస్తుంది ఇదే. నోటిఫికేషన్ వచ్చిందంటారు, బుక్స్ చదువుతారు, ఏ ఏ బుక్స్ చదువుతారో తెలీదు, ఏం చదివారో తెలీదు, అసలు సిలబస్ ఏమిస్తారో పోలీసులకి, ఆ సిలబస్ని స్టడీ చేయరు. సిలబస్ అని ఎందుకు ఇస్తారంటే ఆ సిలబస్లో క్వశ్చన్స్ అడుగుతామని వాళ్ళు ఇండికేషన్స్ ఇస్తారు. ఖచ్చితంగా ఏదైతే సిలబస్ ఇచ్చామో ఆ సిలబస్ నుంచి మీరు చూసుకోండి, అందులోంచి మేము క్వశ్చన్ పేపర్ అనేది ఇస్తామంటే మనోళ్ళు సిలబస్ని స్టడీ చేయకుండా పెద్ద పెద్ద బుక్స్ అన్ని తెచ్చుకుని ఏ బుక్స్ దొరికితే ఆ బుక్ పట్టుకుని ఓ చదివేస్తుంటారు. అంటే సిలబస్ను అర్థం చేసుకోకపోవటం వల్ల అక్కడ చదవకుండా వేరే చోట వేరే వేరే బుక్స్లు చదవటం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగాన్ని కోల్పోతున్నారు. ఇదొక మిస్టేక్ అని చెప్పుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఒక్క సబ్జెక్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. వాళ్ళకి ఏదో ఒక సబ్జెక్ట్ ఇష్టం ఉంటుంది. కొంతమందికి పాలిటీ ఇష్టం ఉంటుంది, కొంతమందికి హిస్టరీ ఇష్టం ఉంటుంది, కొంతమందికి బయాలజీ ఇష్టం ఉంటుంది, కొంతమంది మ్యాథ్స్ ఇష్టపడతారు. అంటే వాళ్ళకి ఏదో ఒక సబ్జెక్ట్ మాత్రం ఇష్టం, ఎన్నిసార్లు చదివినా ఆ ఒక్క సబ్జెక్ట్ చదువుతారు. ఆ ఒక్క సబ్జెక్ట్ చదవడం వల్ల మీకు వచ్చే మార్కులు అన్ని 15 నుంచి 20 మార్కులే కదా.
ఆ 15 నుంచి 20 మార్కులు వస్తాయి. కానీ ఆ సిలబస్ను స్టడీ చేసుకొని అన్ని సబ్జెక్టులని యావరేజ్గా కవర్ చేసుకెళ్దాం అనేటువంటిది చేయకపోవడం ఇదొక మిస్టేక్ అని చెప్పేసి చెప్పాలి. ఇంకా కరెంట్ అఫైర్స్ డైలీ చదవకపోవడం. చాలామంది ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తారంటే, మనం కరెంటుగా ఇది బుక్స్ చదువుతున్నాం, అర్థమెటిక్ రీజనింగ్ చేస్తాం, ఇంగ్లీష్ చేస్తాం, కరెంట్ అఫైర్స్తో పనే ఉంటుందని చెప్పేసి అనుకుంటాం. ఇక్కడికి వచ్చినప్పటికి అనయ్య నాకు 1 మార్కుతో ఆగిపోయింది, లేదా 2 మార్కులతో ఆగిపోయింది, 5 మార్కులతో ఆగిపోయింది అని చెప్పేసి ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ అటు తెలంగాణ ప్రభుత్వం కానీ అక్కడ ప్రిపరేషన్ చేసేటువంటి అభ్యర్థులు మనకు ఫోన్ చేసి చెప్తున్నారు అనమాట. కాబట్టి కరెంట్ అఫైర్స్ మీద డైలీ ఫోకస్ చేయండి. డైలీ న్యూస్ పేపర్ చదవడం, డైలీ మ్యాగజైన్స్ చదవడం, వీక్లీ మ్యాగజైన్స్ చదవడం, మంత్లీ మ్యాగజైన్స్ చదవడం, ఇది మాత్రం కరెంట్ అఫైర్స్ మీద మాత్రం మీరు ఫోకస్ చేయండి. అదొకటి మర్చిపోవద్దు. ఇంకా ప్రీవియస్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయకపోవడం. ప్రీవియస్ పేపర్స్ కదా మనకి ఎందుకులే, లేటెస్ట్గా వచ్చేటువంటి పేపర్స్ వద్దామని చెప్పేసి అనుకుంటారు. ప్రీవియస్ పేపరు స్టడీ చేయకపోవడం వల్ల ఏం జరుగుద్దంటే, ఎక్కడి నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, గతంలో ఎక్కడెక్కడ ఫోకస్ చేశాడు, ఇప్పుడు ఎక్కడ ఫోకస్ చేస్తాడు అని కంపారిజన్ చేసుకోవడంలో కూడా ఫెయిల్ అవుతాము. కాబట్టి అందుకనే ప్రీవియస్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయడం అనేది చాలా మంచి హ్యాబిట్. ఇదొక మిస్టేక్ వాళ్ళు చేయకపోవడం. ఇంకా చాలామంది చదువుతుంటారు, చదివి అక్కడే విడిచిపెట్టేస్తారు. కానీ ఏదైతే మెయిన్ పాయింట్స్ ఉన్నాయో ఆ మెయిన్ పాయింట్స్ని నోట్ చేసుకుని ఎగ్జామ్ ముందు దాన్ని రివిజన్ చేయరు. ఎగ్జామ్ ముందు రివిజన్ చేయరు. అంటే నోట్స్ తయారు చేసుకోకపోవడం కూడా ఒక మిస్టేక్ లెక్కే నా దృష్టిలో. ఇంకేంటంటే సరి అయినటువంటి ప్రణాళిక లేకపోవడం. ఆసక్తి ఉంది, ఎయిమ్ ఉంది, లక్ష్యం ఉంది, ప్యాషన్ ఉంది, అయినప్పటికీ ఒక ప్రణాళికాబద్ధకంగా సరి అయినటువంటి ప్రణాళిక లేకుండా చదవడం వల్ల ఇది కూడా ఒక మిస్టేక్ అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక మార్క్ టెస్ట్లో రాయకపోవడం. మార్క్ టెస్ట్లు అంటే చాలా ఇంకా భయపడిపోతుంటారు. ఎందుకని వీళ్ళ బలహీనతలు ఎక్కడ బయటపడిపోతాయని చెప్పేసి ఎక్కువ భయపడతారు. మీరు ఎన్ని మార్క్ టెస్టులు రాస్తారో అన్ని మార్క్ టెస్టులు రాయడం వల్ల మీకు ఏ సబ్జెక్ట్లో బలహీనలై ఉన్నారో, ఎక్కడ మీరు మార్క్స్ కవర్ చేయలేకపోతున్నారో మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి అందుకనే ఎక్కువ మార్క్ టెస్టులు అనేవి రాయండి. ఇక టైం మేనేజ్మెంట్ చేసుకోవటం. చాలామందికి చదివిందే చదువుతారు, చదివిందే చదువుతారు, చదివిందే చదువుతారు. ఇలాగ 6 నెలలు కాదు సంవత్సరం చదివినా మిగిలిన అన్ని సబ్జెక్టులు కూడా కంప్లీట్ చేయలేరు. టైం మేనేజ్మెంట్, దేనికి ఎంత ఇవ్వాలి, ఈవెంట్స్కి ఎంత ఇవ్వాలి, ప్రిలిమ్స్కి ఎంత ఇవ్వాలి, మెయిన్ ఎగ్జామ్స్కి ఎంత ఇవ్వాలి, ఏ సబ్జెక్ట్కి ఎంత ఇవ్వాలి, అటువంటిది టైం మేనేజ్మెంట్ చేసుకోకపోవడం కూడా చాలా మిస్టేక్ అని చెప్పాలి. ఇక చాలామంది ఏం చేస్తారంటే చాలామంది సబ్జెక్టులు చదువుతారు, మంచి మార్క్స్ వస్తాయి, ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోతారు. కానీ వీళ్ళు ఈవెంట్స్ని, ఫిజికల్ ఈవెంట్స్ని ఏవైతే ఫిజికల్ మెజర్మెంట్స్ ఉన్నాయో ఆ ఫిజికల్ ఈవెంట్స్ని ప్రాక్టీస్ చేయడం మానేస్తారు. ఆ టయానికి ప్రాక్టీస్ చేసుకుందాంలే, ఆ ఒక నెల లేకపోతే 15 రోజులు మనం పరిగెట్టలేమేంటి, మనం 1600 మీటర్స్ 100 మీటర్స్ లేదా లాంగ్ జంపు, తెలంగాణలో అయితే షార్ట్ పుట్ ఇవి వేయలేమా మనం అని చెప్పేసి ఈవెంట్స్ని నెగ్లెక్ట్ చేయడం. ఈవెంట్స్ని నెగ్లెక్ట్ చేయడం వలన కూడా వీళ్ళు వీళ్ళ మనోధైర్యాన్ని కోల్పోతారు. ఆ టయానికి ఈవెంట్స్లో క్వాలిఫై అయిపోతున్నారు. అందుకనే ఫిజికల్ ప్రాక్టీస్ లాస్ట్లో చేద్దాం అనుకోవటం, ఫిజికల్ అండ్ రిటర్న్ ఎగ్జామ్ రెండిట్లకి బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం, ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇతరులతో పోల్చుకుంటారు. వాళ్ళు బాగా చదువుతారు, అతను బాగా పరిగెడతాడు, అతను అన్నీ చేస్తాడు, అతను మ్యాథ్స్ చేసేస్తాడు, అతను రీజనింగ్ చేసేస్తాడు, అతను కరెంట్ అఫైర్స్ బాగా చూసుకుంటాడు, ఎక్కువ రాసుకుంటాడు, నోట్స్ చేసుకుంటాడు అని ఇతరులతో కంపేర్ చేసుకుని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం వల్ల ఇదొక మిస్టేక్ వల్ల మీరు జాబ్ను కోల్పోతున్నారు. ఫిజికల్ ట్రైనింగ్లో తప్పులు ఏముంటాయో ఒకసారి చూసినట్లయితే చివరి నెలల్లో రన్నింగ్ మొదలు పెడదామని అనుకుంటారు. మళ్ళీ క్లారిటీ ఇస్తాను, ఫిజికల్లో ఎక్కడ మిస్టేక్ చేస్తారనేది చెప్తున్నప్పుడు ఫిజికల్లో చివరి నెలలో రన్నింగ్ మొదలు పెడదాం అనుకుంటారు. చివరి నెల వచ్చినప్పటికి రన్నింగ్ మొదలు పెట్టలేరు, అనుకున్న గమ్యాన్ని చేయలేక, ఆ ఈవెంట్స్ని కంప్లీట్ చేయలేక వచ్చిన అవకాశాన్ని కోల్పోతారు. అదే మిస్టేక్. వార్మప్ స్ట్రెచ్చింగ్ చేయడం, రన్నింగ్ చేయడం. వార్మప్ స్ట్రెచ్చింగ్ చేయకుండా వార్మప్ చేసుకోవాలి, స్ట్రెచ్చింగ్ చేసుకోవాలి, బాడీ పెయిన్స్ అవి రాకుండా. అవేమి చేయకుండా డైరెక్ట్ రన్నింగ్ చేసేద్దాం అనుకుంటారో ఇలా రన్నింగ్ చేయడం వల్ల కూడా ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. ఇక డైట్ మీద శ్రద్ధ పెట్టకపోవడం. రన్నింగ్ చేస్తారు కొంతమంది, అన్నీ బాగుంటాయి కానీ ఏది దొరికితే తినేస్తారు. బిర్యానీలు అవి ఇవి ఆయిల్ ఫుడ్స్ అన్నీ తినేసి దేహాన్ని బాగా పెంచుకొని చివరికి వచ్చినప్పటికి పర్సనాలిటీ పెంచేసి ఫైనల్ ఎగ్జామ్ వచ్చినప్పటికి రన్నింగ్ చేయలేకపోతారు. అది కూడా ఒక మిస్టేక్. నేను మనం చెప్పుకుంది ఫిజికల్ ట్రైనింగ్లో తప్పులు చెప్తున్నాడు కూడా. ఇక చివరిగా చూస్తే ఇంకా రెండు, ప్రాపర్ రెస్ట్ తీసుకోరు. ప్రాపర్గా రెస్ట్ తీసుకోరు. నైట్ అంతా సెల్ ఫోన్తో చూసుకుంటారు, పగలంతా అటు ఇటు తిరిగేస్తారు. ప్రాపర్ డైట్ ఉండదు, ప్రాపర్ రెస్ట్ ఉండదు. రెస్ట్ కూడా అవసరం, ప్రాపర్ రెస్ట్ తీసుకోవడం అవసరం. ఇంకోటి ఏంటంటే ఓవర్ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తారు, ఎక్కువ ఓవర్ రన్నింగ్ చేసేస్తారు, స్ప్రింట్లు వేసేస్తారు, అవి వేసేస్తారు. చివరిగా ఈవెంట్స్ ముందు ఇంజరీ అయిపోయి పక్కన కూర్చుంటారు. ఇదొకటి. ఇంకా మెంటల్ mistakes ఏముంటాయి? మెంటల్ mistakes వచ్చినప్పుడు నెగిటివ్ థింకింగ్, నాకు కుదరదు, నేను చేయలేను, నా వల్ల కాదు అని చెప్పేసి ఎప్పుడూ నెగిటివ్ థింకింగే. నా వల్ల కాదు, ఎంతమందిలో నేను ఎక్కడ కొడతాను, నా స్టడీ సరిపోదు, నా నాలెడ్జ్ సరిపోదు, నేను పరిగెట్టలేను, ఇటువంటి నెగిటివ్ థింకింగ్ ఉండడం కూడా మెంటల్ స్ట్రెస్గా ఒక మిస్టేక్ అని చెప్పుకోవాలి. ఇతరులతో కంపేర్ చేసుకోవడం, ఆడు బాగా పరిగెడతాడు, నేను పరిగెట్టాను, ఆడు బాగా చదువుతాడు, నేను చదవలేను, ఇలాగా ఇతరులతో కంపేర్ చేసుకోవడం వల్ల ఇది ఒక మిస్టేక్ అని చెప్పుకోవాలి. ఒక్కసారి ఫెయిల్ అయితే ప్రయత్నం ఆపేస్తారు. ఒకసారి రాశాడు, ఏదో ఎందుకులా ఆగిపోయింది, ఈవెంట్స్లోనే ఆగిపోయింది, లేదా ప్రిలిమ్స్ ఆగిపోయింది, మేము దగ్గరకు వచ్చి ఆగిపోయారు. ఇక వీళ్ళు ఫిక్స్ అయిపోతారు, ఇక నా వల్ల కాదు, నేనేం చేయలేను అని చెప్పేసి ఒకసారి ఫెయిల్ అయితే చాలు ప్రయత్నాన్ని ఆపేస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రీ రన్ టెన్షన్తో ప్రాక్టీస్ చేయడం చేస్తారు, ఇవన్నీ బాగానే ఉంటాయి కానీ ఫియర్తో చేస్తారు, టెన్షన్తో చేస్తారు. ఈ ఫియర్ టెన్షన్స్ వల్ల 1 మార్కు 2 మార్కు అలాగా కొన్ని మార్కులతో ఆగిపోవటం అయితే చేస్తారన్నమాట. ఇక డైలీ అలవాట్లు, కూడా చూసుకుందాం. ఈ డైలీ అలవాట్లు వీళ్ళు చేస్తున్నటువంటి mistakes ఏంటంటే మొబైల్ని ఎక్కువగా వాడతారు. మొబైల్ని సబ్జెక్ట్ వైజ్ వాడుకుంటే బాగుంటుంది, మనకి ఎంతవరకు యూజ్ అవుతుందో అక్కడ వాడుకుంటే బాగుంటుంది. కానీ మొబైల్ని ఎక్కువగా అన్నెసెసరీ ఉపయోగించుకోవడం, నైట్ అంతా మొబైల్ చూడటం, ఎగ్జామ్ ప్రిపరేషన్ చేయకపోవడం, లేదా ఈవెంట్స్ ప్రిపరేషన్ చేయకుండా ఆ మొబైల్లో పడిపోతారు, ఆ మొబైల్ చాటింగ్లో పడిపోతారు, ఆ అమ్మాయితోటి ఈ అమ్మాయితో మాట్లాడుకుంటూ ఇలా టైం వేస్ట్ చేసుకుంటారు అనమాట. ఇది మొబైల్తో చేసేటువంటిది. ఇంకా లేట్ నైట్ నిద్ర, ఇంత సెల్ ఫోన్తో గడిపినోడు ఎప్పుడు పడుకుంటాడు? 11 గంటలకో 12 గంటలకో 1 గంటకో 2 గంటలకో పడుకుంటాడు. పొద్దున్నే 11 గంటలు లేస్తాడు. ఇతను ఎక్కడ ప్రాక్టీస్ చేయగలరు? రేపు చేద్దాం రేపు చేద్దాం అని వాయిదా వేసుకునే పద్ధతిలోకి వెళ్ళిపోతాడు. టైం టేబుల్ ఫాలో కాకపోవడం, ఒక టైం టేబుల్ని ప్రణాళికని ఏర్పాటు చేసుకుని దాన్ని మెయింటెనెన్స్ చేద్దామని అనుకోవడం. స్ట్రాటజీ mistakes ఏంటంటే ప్రాపర్గా ప్లాన్ చేయకపోవడం, ప్రాపర్గా ప్లాన్ లేకుండా చదువుతారు, మహాసముద్రం కదా జీకే, చదువుతారు, అందమాట బుక్ కట్టుకుని ఉంటారు, అందమాట చదువుతారు, కానీ ఒక ప్రాపర్ ప్రణాళిక అనేది ఉండదన్నమాట. మార్క్ టెస్టులని అవాయిడ్ చేస్తారు భయమేసి, నా బలహీనతలు భయపడిపోతాయి, నేను ఎక్కడ భయపడ, నాకు ఎక్కడ రావట్లేదు అని చెప్పేసి, అవి ఎక్కడ భయపడిపోతాయో వీడి వల్ల కావట్లేదని ఆ 10 మందికి ఎక్కడ తెలుస్తుందని లోపల న్యూనతా భావం ఉంటుంది కదా, న్యూనతా భావం, అటువంటి భావంతో ఉండి మార్క్ టెస్ట్ని అవాయిడ్ చేస్తారు. ఇక వీక్ ఏరియాస్ను విడిచిపెడతారు. కొన్ని సభ్యులు కొంతమందికి అర్థమెటిక్ వీక్లో ఉంటుంది, ఆ వీక్ విడిచిపెట్టేస్తారు. ఇంగ్లీష్ వీక్ ఉంటుంది చాలా మందికి, తెలుగు మీడియం కదా మనందరం, అవి ఇంగ్లీష్ని విడిచిపెట్టేస్తారు, రీజనింగ్ విడిచిపెట్టేస్తారు, కానీ జాబ్ వచ్చేయాలంటారు, నేను పరిగెట్టలేను అంటారు. అలాగే ఏదైతే వీక్ ఏరియా ఉందో ఆ వీక్ ఏరియాని కవర్ చేసుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేయరు. ఇంకేంటంటే కోచింగ్ మీదే డిపెండ్ అవుతారు. కోచింగ్ వెళ్తే ఉద్యోగం వచ్చేద్ది అనుకుంటారు, మనం ప్రయత్నం చేసినా చేయకుండా పర్లేదు, కోచింగ్ వెళ్ళాం కదా కంపల్సరీగా ఉద్యోగం వచ్చేద్ది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి రాదు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇదనమాట. ఈ విధంగా చాలామంది చాలా చాలా మేజర్ విషయాలు చెప్పాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇటువంటి mistakes కాక మళ్ళీ మళ్ళీ మీరు చేస్తే లాస్ట్ టైంలో 1 మార్కులతో ఆగిపోయింది, 2 మార్క్స్ ఆగిపోయింది, 5 మార్క్స్తో ఆగిపోయింది అనేవాళ్ళు ఇటువంటి మిస్టేక్స్ని సరి చేసుకోకపోతే ఎప్పటికీ మీరు సరైన త్రోవలోకి వెళ్ళలేరు. మీ గమ్యాన్ని, మీ ఏమైతే ఉందో కాకి డ్రెస్ అనేది దాన్ని ఎప్పటికీ చేరుకోలేరు. కాబట్టి ఆలోచించండి. ఇటువంటి mistakes ఏమైనా ఉంటే 1కి 2 సార్లు వీడియో అనండి. ఇటువంటి మిస్టేక్స్ని ఎక్కడి నుంచి బయటపడేయాలో అన్నీ బయటపడేసి ప్రాపర్గా సిలబస్ను స్టడీ చేయండి, ప్రాపర్గా ప్లానింగ్ చేసుకోండి, ప్రాపర్గా టైం ఇవ్వండి, ప్రాపర్గా ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయండి. ఫిజికల్ ఈవెంట్స్ని మెంటల్గా స్ట్రెస్ని తగ్గించుకుని మెంటల్గా బలపడండి. అనేక సబ్జెక్టులకి సిలబస్ను స్టడీ చేయడం వల్ల మొత్తం కవర్ చేయొచ్చు అనమాట. ఎక్కడ మనం బలహీనంగా ఉన్నామో అక్కడ బలాన్ని పొందుకోవాలి, ఎక్కడ మార్క్స్ తగ్గుతున్నాయో అక్కడ మార్క్స్ని పెంచుకోవాలి. అర్థమెటిక్లో తగ్గితే అర్థమెటిక్ని పెంచుకోవాలి, రీజనింగ్లో తగ్గితే రీజనింగ్లో పెంచుకోవాలి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండాలి.
అలా రెగ్యులర్గా ఫాలో చేస్తున్నప్పుడు మనకిష్టమైన సబ్జెక్టులో ఎలాగ మార్క్స్ వస్తాయి, దాన్ని ఒకటికి రెండు సార్లు చదువుకుంటాం. రివిజన్ చేయాలి, రివిజన్ చేయాలి, రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, మాక్ టెస్టులు రాయాలి, బబ్లింగ్ చేయాలి, బలహీనతలు ఎక్కడ ఉన్నాయో గమనించుకుని నోట్స్ రాసుకోవాలి. ఆ రాసుకున్న నోట్స్ని మళ్ళీ ఫైనల్గా వచ్చినప్పుడు రివిజన్ చేస్తే కంపల్సరీగా మీరందరూ కూడా సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ చాలా ఉంటుంది. ఈ మాటలు మరి మీకు అందరికీ మోటివేట్ చేస్తాయని చెప్పేసి మీ mistakes ని, మీ బలహీనతల్ని మీరు గమనిస్తారని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ మరి మీకు అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలు చేయడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you for watching.